Jagan ను ఢీకొట్టాలి అంటే ఒక పార్టీతో సాధ్యం కాదు. అందుకే కూటమి కట్టారు. అది మహాకూటమి అవ్వచ్చు, మహాగఠబంధన్ అవ్వచ్చు. ఎన్నికలు దగ్గర పడే సమయంలో ఈ 2-3 నెలల్లో ఏదైనా మార్పు రావచ్చు. కానీ ప్రస్తుతం సైలెంట్ అయిపోయారు అందరూ. పెద్దగా ఎక్కడ వైలెన్స్ కనిపించట్లేదు. ఎప్పుడైతే Chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చారో ఆ తర్వాత ఆ స్థాయి ప్రచారాలు అయితే లేవు, ఆ స్థాయి అగ్రెసివ్నెస్ లేదు. ఏదో యువగళం పూర్తయింది కాబట్టి నవశక్తి అనే పేరుతో ఒక భారీ సభ అయితే పెట్టేశారు. మేమందరం కలిసే ఉన్నామనే ప్రచారం వెళ్ళింది తప్ప దానివల్ల కూడా పెద్దగా ఒరిగింది ఏదైనా ఉంది అంటే అంతగా అయితే ఏమీ కనిపించట్లేదు. ఓకే, కాకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఒక బలమైన నమ్మకం ఉంది. ఈసారి మార్పు కోరుకుంటారు ఖచ్చితంగా ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆ మార్పు కోరుకోవడం అనేది తెలుగుదేశం పార్టీకి బాగా కలిసి వస్తుంది అనేది. అంతకు మించి మార్పు కోరుకోవడం వేరు, Chandrababu గారే రావాలి అని కోరుకోవడం వేరు, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత రావడం వేరు, Chandrababu మీద పాజిటివ్నెస్ రావడం వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత అది వెళ్ళిపోకుండా, చీలిపోకుండా తమకి రావాలని ఆలోచనే ఈ కూటములు కట్టుకోవడం. లేదు తమ మీద పూర్తిగా పాజిటివ్ ఉందంటే ఈ కూటమి అవసరం లేదు. కూటమి కడుతున్నారంటేనే దాని అర్థం ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత పక్కకి వెళ్ళిపోకుండా కాపాడుకునే ప్రయత్నం. అంతకు మించి సొంత ప్రయోజనం, సొంతంగా టీడీపీ మీ పాజిటివిటీ టీడీపీయే కావాలని కోరుకుంటున్నారు ప్రజలు అనే ధీమా అయితే లేదు. కాకపోతే ఏదో రకంగా గెలిచేస్తారు. అంటే Chandrababu గారి మీద ప్రేమతో ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారా, Jagan మీద కోపంతో టీడీపీ కూటమికి ఓట్లేసి గెలిపిస్తారా, అదే చూడాలి.